హలో, ఇంటింటి తెలుగుదేశం ఇంటింటి తెలుగుదేశం కోసం మనకి ఇక్కడికి విచ్చేసినటువంటి మన మాజీ రాష్ట్ర మంత్రివర్యులు మన ప్రియతమ నేత అమరన్న గారికి స్వాగతం తెలుపుతున్నాం. అలాగే అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇంటింటికి తెలుగుదేశం అంటే ఏంటంటే మన కోసం, మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం అమరన్న గారు చేసిన యజ్ఞమే. అందులో మనము ఒక సమితిలో అవుదాం. వాళ్ళకి చెప్పాలంటే అమరన్న గెలుపు కోసం మనం ఎరైనా అవుదాం, సొరైనా అవుదాం. ఈరోజు అమరన్న గారి చేతుల మీదుగా నేను సైతం అమరన్న గెలుపు కోసం బ్యాడ్జీని రిలీజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నేను సైతం నేను సైతం మనమందరం సంసిద్ధమా అమరన్న గెలుపు కోసం, అమరన్న గెలుపు కోసం. అలాగే యువగళం లో లోగో తరపున, యువగళం తరపున ఒక జెండాను ఆవిష్కరిస్తున్నాము. యువగళం అమరన్నే మన బలం.
యువగళం అమరన్నే మన బలం, అమరన్నే మన బలం, అమరన్నే మన బలం, అమరన్నే మన బలం, అమరన్నే మన బలం. ఇప్పుడు ఆ అన్నగారిని రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈరోజు గంగవరం గ్రామ పంచాయతీ సాయినగర్లో ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో వచ్చిన సందర్భంలో మీరు చూపిన అభిమానం, మీరు మీరు ఇచ్చినటువంటి స్వాగతం మనస్ఫూర్తిగా కూడా మీ అభిమానాన్ని నేను మనస్ఫూర్తిగా నా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారం లేక రావడం తథ్యం. అదేవిధంగా అటు తెలుగుదేశం జనసేన రెండు పార్టీల అభ్యర్థులుగా నన్ను ఈ రోజు నియమించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీ వద్దకు పంపించడం జరిగింది. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు పైన ఓట్లేసి మంచి మెజారిటీతో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిని చేయడానికి, అదేవిధంగా తెలుగుదేశం జనసేన ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు కావడానికి మీరందరూ కూడా ముఖ్యంగా యువత ముందుండి నడపాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని చేతులెత్తి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
అమర గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.